Hi viewers, ఈ ఫ్లాట్ మనకు ఫుల్ ఫర్నిష్డ్ ఫ్లాట్ హెచ్ఎండి అప్రూవల్లో మనకు సేల్కి వచ్చింది. పుప్పాలగూడ, మణికొండ పుప్పాలగూడలో హెచ్ఎండి అప్రూవల్లో మనకు ఫ్లాట్ సేల్కి వచ్చింది. Fully furnished three B H K flat. మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. అక్కడ పూజ రూమ్ ఇచ్చారు. ఇదంతా మనకు పూజ రూము. ఇక్కడ మనకు కిచెన్ ఉంటుంది రైట్ సైడ్లో. చాలా ఎక్సలెంట్గా చేపించారు, చాలా ఎక్సలెంట్ ఎక్సలెంట్గా చేపించారు. ఇక్కడ మన కిచెన్ నుంచి వాష్ ఏరియా ఉంది, చూపిస్తాను. ఫర్నిచర్ ఫ్లాట్, ఫుల్లీ ఫర్నిచర్, మీకు యాజ్ it ఈజ్గా సేల్కి వచ్చింది ఫ్లాటు. ఎవరైనా మణికొండ పుప్పాలగూడలో ఫ్లాట్ కొనుక్కోవాలనుకుంటే కనుక మమ్మల్ని సంప్రదించండి. ఇది మనకు బీఆర్ఎస్ కార్డ్ వస్తుందండి. ఇది మనకు మణికొండ పుప్పాలగూడ కొత్త బయోడైవర్సిటీ దగ్గర వస్తుంది. మణికొండ పుప్పాలగూడలో ఫోర్టీన్ థర్టీ సిక్స్ అండి, ఈస్ట్ ఫేసింగ్ ఫస్ట్ ఫ్లోర్లో అండి. ఫ్లోర్కి టూ ఫ్లాట్స్. ఇది మనకు three and half years old flat, fully furnished flat అండి. యూడిఎస్ ఫార్టీ ఫైవ్ వస్తుంది. మనకు main road very close road అండి, అంటే హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మనకు ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్యూనిటీస్తో కలుపుకొని one C R twenty five lakhs అయితే చెప్తున్నారు, నెగోషియబుల్. ఇక్కడ మనకు మూడు బెడ్రూమ్లు ఉంటుంది. చూడండి, చాలా ఎక్సలెంట్గా చేయించారు. లెఫ్ట్ రైట్ ఒక బెడ్రూమ్ ఉంది, పక్కన ఇంకో బెడ్రూమ్ ఉంది. ఇప్పుడు ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్లోకి వచ్చాము. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది, యాజ్ it ఈజ్గా ఇస్తారండి. ఫుల్లీ ఫర్నిష్డ్. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తులో కట్టి కన్స్ట్రక్షన్ చేశారు. ఇది ప్రైస్ అయితే one C R twenty five lakhs including all amenities and fully furnished తోటి మనకు యాజ్ it ఈజ్గా ఇస్తారు. మొత్తం బెడ్స్ అండ్ మనకు ఫ్యాన్స్, ఏసీ చాలా ఎక్సలెంట్గా ఉంది. Three and half years old flat ఇది మనకు. ఇందులో కూడా అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇందులో కూడా అటాచ్ బాత్రూమ్ ఉంది. ప్రైస్ అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది. మణికొండ పుప్పాలగూడలో వస్తుంది. మా వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని. ఇక్కడ మన కామన్ బాత్రూమ్ ఇచ్చారు. దీని పక్కన ఆనుకొని ఇంకొక బెడ్రూమ్ ఉంది, చూస్తున్నారు కదా. ఇది మనకు ఇంకో బెడ్రూమ్ అండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. Fully furnished, east facing, fourteen thirty six S F T, fully furnished flat అండి. యూడిఎస్ ఫార్టీ ఫైవ్ వస్తుందండి స్క్వేర్ యార్డ్స్. మా ఛానల్ మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయగలరు. వీడియోని ఎండ్ వరకు చూడండి. Thank you అండి. మా ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Full furnished flat three B H K Manikonda పుప్పాలగూడలో సేల్కి వచ్చింది. Fourteen thirty six square yard.